Audio Jungle.
Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరి గ్రామ పంచాయతీ పరిధిలోని విజయపురి కాలనీలో అసోసియేషన్ ఆఫీస్లో సీసీ కెమెరాలు మరియు ఇంటింటికి త్రాగునీరు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ బైరు రమాదేవి రాముల్ గౌడ్ అజారై వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సీసీ కెమెరాల కోసం సర్పంచ్ బైరు రమాదేవి రాముల్ గౌడ్ ఐదు లక్షల వ్యయం ఇవ్వడం జరిగింది. అలాగే పనులలో సహకరించిన రాజపాగ శ్రీధర్, సోమనర్సయ్య గారికి కాలనీ వాసులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కుర్ర మహేందర్ గౌడ్, ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, వార్డు మెంబర్లు Sudhakar, cooption member Venkatesh, colony president Pratap Reddy, cooption member Srinivas Reddy మరియు కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నువ్వు లోపలికి వెళ్ళబ్బా. మీరు అందరు
అది ఒక అదే ఇది ఒక్కటి రైట్ అని వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇది ఒక్కటి నొక్కండి.
వీడియోలు ఆనే ఉన్నాయా?
ఫుల్ స్క్రీన్ వస్తుంది ఏదైనా ఓపెన్ చేస్తే. మెయిన్ రోడ్ దిగి ఒక్కసారి.
ఫస్ట్ మనం ఉన్నది
అది అన్న, అక్కడ బుక్ బుక్ ఎవరు బుక్?
ఇక మన ఆఫీస్ ముందు చేయండి.
అయ్యో భయ మిస్ అయిపోయారు వాళ్ళు వాళ్ళు మిస్ అయిపోయారు.
చెట్లు అయితే పెట్టరు, మొత్తం చెట్లు పెట్టేసారు.
ఇగో రాడు,
అన్ని చిన్న చిన్నవి పెట్టారు,
చిన్న కొట్టేసిన ఆల్రెడీ.
ఇగో రాడు అన్న.
చిన్న చిన్నవి పెట్టారు. మళ్ళా
ఇగో చెట్లు ఇగో ఉంచిన నువ్వు అన్నావు కదా, చెట్లు ఉంచిన ఉంచేకాడికి ఒక అడ్డం వచ్చిన చెట్లు మాత్రం తీసినాం.
మళ్ళా చిన్న చిన్న చెట్లు పెట్టారు, పెద్ద చెట్లు పెట్టారు.
పెడదాం పెడదాం. సంతోష్ భాస్కర్
మన వాళ్ళు ఉన్నారు సార్.
తీసుకో.
రండి సార్,
సౌందర్య సార్ ఇక్కడ రండి.
అటు పోండి, మీరు పోండి, ఇద్దరు పోండి.
ఎల్లకాలం వార్డు మెంబర్ ఉండాలి సార్. ఎల్లకాలం సర్పంచ్గా వాడు ఉండాలి, ఎల్లకాలం వార్డు మెంబర్ నువ్వు ఉండాలి, ఎల్లకాలం ఎంపీటీసీగా తను ఉండాలి.
మన చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో విజయపురి కాలనీ కాలనీలో మరి ఇప్పుడే కృష్ణా వాటర్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సర్పంచ్ రమాదేవి గారు, ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి గారు, ఉప సర్పంచ్ మహేందర్ గారికి, సుధాకర్ వార్డు నెంబర్ గారికి, మరి ప్రతాప్ రెడ్డి మన ఈ colony owner association Pratap Reddy వాళ్ళ యొక్క బృందం, మరి కాలనీ అసోసియేషన్ తరపు నుండి మా యొక్క తరపు నుండి అందరి ఇంటింటికి పెద్దలకు, చిన్నలకు, మహిళా తల్లులకు మరి ఈరోజు వాటర్ కూడా మనం ఇప్పుడే కనెక్షన్ ఇప్పుకోవడం జరిగింది. ఇంటింటికి వాటర్ పెట్టే కనెక్షన్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక కనెక్షన్ కాడ మనం ఓపెనింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమస్యలు కూడా మరి ప్రతిది కూడా మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని మరి ఇరవై ఏళ్ళ నుండి అన్ని ప్రాబ్లాలు కూడా సాల్వ్ చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క నీళ్ళ ప్రాబ్లం, మంచినీళ్ళ ప్రాబ్లం అనేది చాలా మనకు పెద్ద ప్రాబ్లం ఉండే. మరి ఈరోజు ఆ సమస్య కూడా మొత్తం తీరిపోయింది. మరి మీటింగ్ మీటింగ్ అంటే నేను కూడా కనీసం ఒక వంద మంది మహిళలు ఉంటారు, మహిళలు కూడా సంతోషపడుతున్నాం అనుకున్నాం. మరి అందరూ ఇలా ఏదో బిగ్ బాస్ వస్తుందని చెప్పి అన్న చెప్పడం జరిగింది.
Big boss big boss
మరి అందరూ వెళ్ళలేదు ఎవరు మహిళలు.
బిగ్ బాస్ ఫైనల్ ఈరోజు.
కాబట్టి ఇంకా కూడా మనం ఈరోజు నీళ్ళతో పాటు మరి సీసీ కెమెరాలు కూడా మీరు కాలనీలో మీరు అందరు అడిగి అన్న మాకు సీసీ కెమెరా పెట్టేయాలని అడిగితే ఏదేమైనా నేను సీసీ కెమెరాలు నేను పెట్టిస్తానని చెప్పి ఒక మాట ఇచ్చినాను.
ఫైనల్ కొంతమంది పెళ్ళిళ్ళకి పోయిండ్రు.
ఆ సీసీ కెమెరాలు మరి ఈరోజు మొత్తం అన్నీ పెట్టి మరి యాభై కెమెరాల లాగా పెట్టుకొని దానికి అమౌంట్ కూడా పూర్తి అమౌంట్ కూడా మరి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు మరి బిల్లు నన్నే ఇవ్వమన్నారు. మరి ఇప్పటికే ఐదు లక్షలు ఇచ్చినాము, ఇంకా కొంత అమౌంట్ కూడా ఇచ్చేది ఉంది. ఆ పూర్తి అమౌంట్ కూడా చెల్లిస్తానని. మళ్ళా మీరు ఇప్పుడు గుడి సమస్య ఒకటి మరి బుచ్చిరెడ్డి అన్నగారు గుడిది ఒకటి చెప్పిండు. ఆ గుడిది కూడా షెడ్డుది త్వరలోనే మరి అది కూడా ప్రాబ్లం సాల్వ్ చేసి ఒక కాంట్రాక్టర్ని పిలిచి అది కూడా మాట్లాడి చేయిస్తామని. మరి పార్కు స్థలంకి వస్తే పార్కు మొన్న మరి మల్లారెడ్డి గారు కూడా వచ్చి మన కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ముఖ్యంగా మనం ఆ పది లక్షలే శాంక్షన్ అయిన ఉండే ఆ పది లక్షలు సరిపోవనే ఆలోచనతో మరి పెద్ద ఎత్తున రెండు కోట్లు మూడు కోట్లకు మనం పెట్టిన ప్రభుత్వానికి పంపించినాం. దానికి మరి పెద్దలు శ్రీనివాసరెడ్డి కూడా మనకు అందుబాటులో ఉండి కొంచెం పెద్దలతో కూడా శాంక్షన్ చేయిస్తామని అనుకున్నాం. అది కూడా మరి ప్రభుత్వం చేంజ్ అయింది. ప్రభుత్వం చేంజ్ చేంజ్ అయినప్పుడు కూడా శ్రీనివాసరెడ్డి అని అనుకుంటే మరి పెద్దలు ఎక్కడో దిక్కు కలుస్తుంటారు. అది ఒకటి మేము కూడా మీ వెంబడి ఉంటాం. మరి ఈ కాలనీ సపోర్ట్ కూడా ఎప్పటికీ నీకు ఉంటుంది కాబట్టి అదొక సమస్య కూడా తీసుకొచ్చి మనం అది పార్కులో మినీ ఫంక్షన్ హాల్ కట్టాలని అందరి సమస్య ఉంది కాబట్టి కట్టి తీరుదాం. కాబట్టి మరి సీసీ రోడ్లో కూడా ఇప్పుడు వెంకటేష్ గారు మనకి పది లక్షలు అది ఏదైతే మన కమిటీ వాళ్ళకి ఇచ్చిరో అది క్యాన్సిల్ అయితే అంటే మన కాలనీని కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయని ఆ పది లక్షల రూపాయలు మన కాలనీకి పెట్టినాం సీసీ రోడ్లకు. ఇంకేమైనా తక్కువ పడితే కూడా మన గ్రామ పంచాయతీని పెడతామని చెప్పినాం. అది కూడా పూర్తి చేయిస్తాం ఈ వారం పదిహేను రోజులలో ఆ సీసీ రోడ్లు వేసుకొని మరి ఆ షెడ్ కూడా అది కూడా వేసుకొని మరి మీ అందరికీ రేపు ఇంకొక నెల అయితే మన పదవ కాలం అయిపోతుంది. కాబట్టి మరి ఆ పద
ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి మరియు పెద్దల గ్రామ విజయపురి కాలనీ పెద్దలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంటింటికి వాటర్ ఇంత క్రితము హామీ ఇచ్చాము, ఇప్పుడు నెరవేర్చామని కోరుకుంటూ, మరి ఈ ఈరోజు సీసీ కెమెరాలు కానీ మా సొంత డబ్బులతో మరి చేయించాము, హామీ ఇచ్చినాం కాబట్టి చేయించాము. మరి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
కృష్ణా వాటర్ ఓపెనింగ్ మరి అదేవిధంగా సీసీ కెమెరాలు ఓపెనింగ్ ఇచ్చేసిన మన సర్పంచ్ గారు రమాదేవి రాములు గౌడ్ గారికి, ఉప సర్పంచ్ మహేందర్ రెడ్డి మహేందర్ గారికి, వార్డు మెంబర్ అయిన సుధాకర్ గారికి, పార్టీ అధ్యక్షుడు మన సారీ మన విజయపురి కాలనీ ప్రెసిడెంట్ గారికి ప్రతాప్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, బుచ్చిరెడ్డి గారికి, శ్రీధర్ గారికి, పేరు పేరున ప్రతి ఒక్క పెద్దలకు, ఇక్కడ వచ్చిన మహిళలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఎన్నో రోజుల నుంచి మనం విజయపూర్ కాలనీకి వాటర్ సమస్యలు ఉండే, ఈ రోజు నుంచి ఆ సమస్య అందరు కలిసికట్టుగా చేసి ఆ సమస్య అనేది తీరడం జరిగింది. అదేవిధంగా సీసీ కెమెరాలకు ఐదు లక్షల ఎనభై వేలు అయితే మన రాములు గౌడ్ గారు ఆయన సొంత డబ్బులు చేసి అతను ఎన్నికల అప్పుడు వాగ్దానం చేసిండు కాబట్టి కంపల్సరీ ఆయన దాన్ని నెరవేర్చిండు. దాన్ని మనం కూడా ధన్యవాదాలు తెలిపాలి అందరం. అదేవిధంగా మీరు శ్రీనివాస్ రెడ్డి అన్న అడిగిండు, పార్క్ ప్లేస్ కూడా ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ కానీ ఎప్పుడైనా ఉన్న రోజులైనా కంపల్సరీగా దాన్ని డెవలప్మెంట్ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మేమంతా సహకరిస్తామని మీకు తెలియజేయడం జరిగింది.
తాగునీటి కార్యక్రమానికి శంకుస్థాపనకు మరియు సీసీ కెమెరాల శంకుస్థాపనకు ఓపెనింగ్కు విచ్చేసినటువంటి రమాదేవి రాములు గౌడ్ గారికి మరియు ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి గారికి, సుధాకర్ గారికి మరియు కాలనీ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క మంచి కార్యక్రమం మన సర్పంచ్ గారు ఆయన తన సొంత డబ్బులతో సీసీ కెమెరాలు పెట్టించడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే మంచినీరు అంటే గ్రామ పంచాయతీ తరఫున చేశారు. మీకు ఇంకో సీసీ రోడ్డు అడుగుతున్నారు, ఒకటి ఇంకొకటి పార్క్ ప్లేస్. ఆ త్వరలోనే అది మేము ఉంటాము, వేరే వాళ్ళు వస్తారు కానీ మేమున్నా ఎవరున్నా కానీ దాని గురించి కష్టపడి మేము ఆ పార్క్ ప్లేస్ గురించి చేపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఉన్నప్పుడు రోడ్డు వేపియాలి.
ఓపెనింగ్కు మరియు సీసీ కెమెరాల ఓపెనింగ్కి వచ్చినటువంటి మా సర్పంచ్ రమాదేవి రామలన్న గారికి, మా ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి గారికి, ఉప సర్పంచ్ మహేందర్ గారికి, కాలనీ ప్రెసిడెంట్ ప్రతాప్ రెడ్డి అన్న, శ్రీనివాసరెడ్డి అన్న, కోఆప్షన్ మెంబర్ వెంకటేష్, పేరు పేరున అందరికీ మీ కాలనీ వాసులందరికీ మా యొక్క నమస్కారాలు. మీ కాలనీ వాళ్ళందరూ కలిసిమెలిసి ఉంటే ఏ పని అయినా సాధించుకోవచ్చు. మే పాలక వర్గం కాదు, లేకుంటే రాజకీయ నాయకులు అన్నది కాదు, ఫస్ట్ మీరు కలిసిమెలిసి ఉంటే మీ కాలనీ అభివృద్ధి మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ చేసుకోగలరు. దానికి సపోర్ట్గా మేము ఎప్పుడు ఎల్లకాలము మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఏ సహకారం కావాలన్నా మేము చేస్తామని చెప్తూ ఇప్పుడు రామనాన్న మీకు సీసీ కెమెరాలు ఇప్పించాడు కాబట్టి ఏదైనా మీరు ఇవ్వడానికి మేము మీరు కలిసిమెలిసి ఉంటే ఒక్కటిగా ఉంటే మేము దేనికైనా ఇవ్వడానికి ఎవరైనా సంతోషం తోటి రామనాన్న ముందుకు వచ్చి మీకు సీసీ కెమెరాలు ఇచ్చిండు. మీరు అందరూ ఇట్లా కలిసిమెలిసి ఉండి మీ కాలనీ అభివృద్ధి కోసం అందరు తోడ్పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
సీసీ కెమెరాలు మరియు భగీరథ వాటర్ కనెక్షన్ ఓపెనింగ్కి వచ్చిన శ్రీమతి అండ్ శ్రీ బైరు రాములు గౌడ్ గారు అండ్ రమాదేవి గారికి మా మన కాలనీ తరపున అందరము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మన కాలనీ ఏర్పడి ఈ సంవత్సరం రెండు వేల మూడుకి ఇరవై సంవత్సరాలు అయిన సందర్భంలో ఈ శుభదినంలో మనం ఈ ఇరవై సంవత్సరాల్లో సాధించుకున్న విజయాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యం ఏంటంటే మనకు ఈ తాగునీరు అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి అందరి సహకారం, ముఖ్యంగా మన ఉప సర్పంచ్ మహేందర్ గారు, మన ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి గారు, మన వార్డ్ మెంబర్ సుధాకర్ గారు, సో అందరి ప్లస్ మన కాలనీ వాళ్ళందరి సహ సహకారంతో మనం సాధించుకున్నాము. ఫస్ట్ మన మనకి ఏ పని చేసినా మొదటి నుండి రెండు వేల మూడు నుంచి ఫస్ట్ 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 అసోసియేషన్ ఏర్పడ్డప్పుడు కూడా నేను ఫస్ట్ అసోసియేషన్ ఫామ్ అయినప్పుడు ఒక ఐదుగురితోనే ఫామ్ చేశాము. ఆ రోజులో అప్పటి నుండి కూడా మా ఇప్పటి వరకు, ఇప్పుడు అప్పుడు ఐదుగురు, ఇప్పుడు యాభై మంది అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా శ్రీ రాములు గౌడ్ గారి సహకారం మనకు ఎప్పుడూ కాలనీ కాలనీకి ఉంది, ఇంకా ఉండాలని ఉంట ఉంటుంది ఉండాలని కూడా ఆకాంక్షిస్తున్నాము. ఇంకా మనకు మిగిలిపోయిన సమస్య, ప్రధాన సమస్య ఒకటే ఏంటంటే పార్క్. ఆ పార్క్ కూడా వారి సహకారంతో మనం ముందుకెళ్దాము. మన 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 సహకారము ప్లస్ వారి ఆధ్వర్యం, సారీ సహకారం కాదు, మన సహకారము వారి ఆధ్వర్యం మనం ముందుకెళ్ళి first it's the target of మన మన కాలనీకి సంబంధించిన టార్గెట్ ఏంటంటే ఫస్ట్ మనం దాన్ని పార్క్ని పార్కులో రాములు గౌడ్ గారు, రమాదేవి గారు, ప్లస్ భాస్కర్ రెడ్డి గారు, ప్లస్
మహేందర్
మహేందర్ గారు, ప్లస్ సుధాకర్ గారు వచ్చి వాకింగ్ చేయాలి.
మహేందర్, సుధాకర్.
ఇది మన టార్గెట్. అది అతి త్వరలో మనం అన్ని అన్ని రకాల ప్రయత్నాలు చేయడం జరుగుతుంది పార్క్కి కూడా. సో ప్రతి పేరు పేరున అందరికీ, ఈ కార్యక్రమంకి వచ్చేసిన ప్రతి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఈ సహకారం ఇంకా ముందు ముందు వెళ్ళాలి. ఏ పొరపక్షాలున్నా ఏ ఏదున్నా అన్ని పక్కన పెట్టేసి first it's development of colony is most important aspect in our life. అదొక్కటి మనం ముందుకెళ్దాం. Thank you very much.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రాములు గౌడ్ గారికి, భాస్కర్ రెడ్డి గారికి, ఉప సర్పంచ్ మహేందర్ రెడ్డి గారికి, మహేందర్ గారికి అంటే సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన కాలనీలో తాగునీటి ఓపెనింగ్ కోసము వీరందరూ రావటం జరిగింది. ఈ రోజు నుంచి విజయపురి కాలనీకి తాగునీటి సరఫరా అనేది రెగ్యులర్గా జరగబోతున్నది. తదుపరి ఈ టోటల్గా కాలనీ సెక్యూరిటీ కోసము ఇంతకుముందు ఒకటి రెండు దొంగతనాలు జరిగాయి. అది దృష్టిలో పెట్టుకొని రాములు గౌడ్ గారు టోటల్గా వారే సీసీ కెమెరాలు అంతా పెట్టుకోవటానికి టోటల్ అమౌంట్ వారే ఇచ్చి ఈరోజు దాన్ని ఓపెనింగ్ చేయడం జరిగినది. దీనికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా ఏ రోజుకైనా కానీ మన కాలనీ అంతా కూడా రాములు గౌడ్ గారితో ఉండాలి. ఇది మటుకి ఎవరైనా కానీ గుర్తించుకోవాలి. ఈ ఈ కృతజ్ఞతగా మనం ఎప్పుడైనా కానీ రాములు గౌడ్ గారికి చూపించాలి. ఇది ఒక్కటి మటుకి మన అందరం దృష్టిలో పెట్టుకోవాలి. రెండు వేల మూడు నుంచి ఈ కాలనీ స్టార్ట్ అయినప్పటి దగ్గర నుంచి కూడా రోడ్లు ఏనియండి, డ్రైనేజ్లు ఏనియండి, లేకపోతే వాటర్ కానీ ఏ సమస్య అయినా కానీ అంతా కూడా రాములు గౌడ్ ద్వారానే జరిగింది. వారి సహకారంతో ఈరోజు ఈ కాలనీలో ఇంత డెవలప్మెంట్ జరిగింది. ఇది ఒక్కటి మటుకి అందరూ కూడా గుర్తించుకొని తదుపరి మనందరం కూడా రాములు రాములు గౌడ్ వారి వెనకాలే నడవాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు మన కాలనీ సెక్యూరిటీగా ఈ సీసీ కెమెరాలు వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఇది మనందరి సెక్యూరిటీ గురించి ఇది ఒక్కటి ఆలోచన చేయాలి. ఏ విధి ఎలా ఉన్నా కానీ మనందరి సెక్యూరిటీ గురించి ఇచ్చినందుకు మరొకసారి రాములు గౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వస్తున్నాం.
సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి అలాగే మన త్రాగునీటి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మన సర్పంచ్ శ్రీ అండ్ శ్రీమతి రమాదేవి రాములు గౌడ్ గారు, ఉప సర్పంచ్ మహేందర్ గౌడ్ గారు, అలాగే సుధాకర్ గారు, ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన కాలనీ పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మనకు ఫస్ట్ నుంచి మనకు ఇరవై ఏళ్ళ సమయం వచ్చిన దగ్గర నుంచి కూడా మనకు ఎవరు ఏంటో తెలియదు. ఒక రాములు గౌడ్ గారి పేరు తెలుసు, రాములు గౌడ్ గారే మనకు ఏదైనా చేస్తున్నారు. సరే, ఆయనకి ఎన్ని ఉన్నా, ఏ విషయమైనా ఎవరు పోయినా ఎంత కోపంలో ఉన్నా మనం పోగానే నవ్వుతూ పలకరించి మీకేం కావాలి ఏంది అని అడిగి తన శాయశక్తుల ఎన్నో ఈ రోజు కాకుండా ఒక పది రోజుల తర్వాత అయినా కూడా పని చేస్తున్నారు, ఇప్పటి వరకు చేస్తున్నారు, ఇంకా చేస్తారు. మనం మన కాలనీ మెంబర్స్ అందరం కూడా కాలనీ అంతా కూడా అతని వెనకాలే నడవాలని మా యొక్క కోరిక, నా కోరిక. మీరు కూడా అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఏది కావాలన్నా రాములు గౌడ్ గారు మనకు ముందుకుంటున్నా. మన తోటి ప్రతాప్ రెడ్డి గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, బుచ్చిరెడ్డి గారు కానివ్వండి, ఇంకా ఉన్న పెద్దలు నాయకులు అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములే. మీ ఒక్కరమే చేసినాము లేకపోతే మేమే ముందు పడ్డాం అనేది ఏం లేదు. అలాంటి అపోహలు పెట్టుకోకండి. కాలనీలో ఉన్న అందరూ కలిసి చేసుకుంటున్నాము, కలిసి చేసుకుందాము.
అందరం కలిసి చేస్తాం, కలిసి చేస్తాం.
మన వెనుక అన్న ఉన్నాడు, అన్న సపోర్ట్ లేకుండా మనం ఏమి చేయలేము. కంపల్సరీ అన్నకు ఈ విధంగా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మాకు ఒక రెండు పెద్ద పనులు ఉన్నాయన్న, అవి మా తరపున అందరి తరపున మా కాలనీ తరపున కోరుకుంటున్నాము. అది మీరే చేయాలి, చేస్తారని మా ఆకాంక్ష.
రెండేంటి? ఒకటే కదా పార్క్.
ఇప్పుడు ఒకటి ఏంటంటే మన గుడికి ఒక రోడ్డు, మీదికి ఒక రోడ్డు ఉంది, ఫిఫ్త్ నెంబర్ ఒక లైన్ చిన్న బిట్ ఉంది. ఆ రోడ్డు మాకు ఎప్పటి నుంచో మీరు మాకు ప్రామిస్ చేశారు. వీలైనంత త్వరగా నెక్స్ట్ వీకే మీరు స్టార్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
అది చాలా చిన్న పని వారి లెవెల్లో.
అది పార్క్ ఉంది, పార్క్
పార్క్ కాదు అది, వట్టిగా రోడ్డు చాలా చిన్న పని.
లేదు లేదు లేదు, ఈ ఈ రోడ్డు గుడికి వెళ్ళటం కోసము గుడికి వెళ్ళటం కోసము ఇబ్బంది అవుతుంది.
లే గుడికి వెళ్ళే రోడ్ ఒకటి మాకు ఇంపార్టెంట్గా ఉన్నది.
అది వారు.
చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వెహికల్స్ తీసుకొని రోడ్ వెంబడి తిరిగి గుడిలోకి పోవాల్సి వస్తుంది.
వన్ వేలో వెళ్ళాల్సి వస్తుంది.
చాలా ఇబ్బంది పడుతున్నాము. కాలనీ వాసులకు రాంగ్ రూట్ పోవాల్సి వస్తుంది. దానివల్ల కొంచెం మీరు ప్రత్యేక దృష్టి పెట్టి మాకు అది కొంచెం త్వరగా పూర్తి చేస్తారని మేము కాలనీ తరపున కోరుకుంటున్నాము. ఇక్కడ
గుడికి షెడ్ కూడా, గుడికి షెడ్.
గుడికి షెడ్ కూడా మాట్లాడారు, అది కూడా వీలైనంత త్వరలో.
ఇంకోటి మన మన- మన కాలనీ అసోసియేషన్ తరఫున ఇది మెట్లు వేయించి రైలింగ్ చేపిస్తున్నాము, మొత్తం ప్లాస్టర్ చేపిస్తున్నాము.
ఇంకొకటి ఏంటంటే కాలనీ అసోసియేషన్ తరపున ఇప్పుడు గుడికి ఎక్కే మెట్లను కూడా మేమే రైలింగ్ వేయించేసి రేపు వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది.
రేపు స్టార్ట్.
అది కూడా కాలనీ అసోసియేషన్ తరపున చేపిస్తున్నాము. ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా సర్పంచ్ రమాదేవి గారికి, రాములు గౌడ్ గారికి మా
మాననీయ శ్రీ బైరు రమా రామాదేవి రాములు గౌడ్ గారు సర్పంచ్ గారికి, ముఖ్యంగా ఉప సర్పంచ్ శ్రీ మహేందర్ గౌడ్ గారు, సుధాకర్ గారు, మన ఎంపీటీసీ అన్న భాస్కర్ రెడ్డి గారు, మిగతా ప్రతాప్ రెడ్డి అండ్ వెంకటేష్ సోమనరసయ్య గారు, మిగతా వాళ్ళందరికీ, కాలనీ మెంబర్స్ అందరికీ ఈ శుభ సందర్భంగా మనందరం ఇక్కడ ఎంతో ఆనందంగా ఇక్కడికి వచ్చాం. ఈ విషయాల్ని మనందరం చర్చించుకొని ఒక ఒక పద్ధతిగా ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు మనకు పనులు కావాల్సి వస్తే మన రాములు గౌడ్ గారు మొదటి నుంచి టూ థౌజండ్ త్రీ నుంచి ఇప్పటిదాకా పనిచేస్తూ వచ్చారు మన కాలనీకి. కాబట్టి ఆయనకి స్పెషల్గా ధన్యవాదాలు చెప్తున్నాను. అంతేకాకుండా టెంపుల్కి ఆయన యొక్క కృషి, ఆయన యొక్క ఆర్థిక సౌలభ్యం చాలా వరకు ఉంది. అట్లాగే ఈసారి కూడా ఈ మన గుడికి కొద్దిగా షెడ్ వేపిస్తే సౌకర్యంగా ఉంటుంది, అందరి భక్తులకి మంచి ఒక ఇది కనబడుతుంది, వాళ్ళకి సౌకర్యంగా ఉంటుందనే విషయంలో నేను ముఖ్యంగా వారికి నేను మనవి చేయుచున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః.